దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దినభాగము NOVEMBER ఇరవై మూడు చదువుచున్నాను. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఐదవ వచనము. కొంతమందికి ప్రార్థన సులభంగా రాదు. మొదటిలో నా సంగతి కూడా ఇట్లే ఉండెను. ప్రతిదినము గంటల కొలది బైబిల్ చదివేవాడను. సినిమా మొదలైన లౌకికమైన వాటి మీద నాకుండిన సరదా దేవుడు తీసివేసెను. దానివలన ఇతర పుస్తకములేమీ ముట్టక దినమంతయు బైబిల్నే చదువుచుంటిని. చదువుటలో పన్నెండు గంటలు గడిపినను నాకు విసుగు పుట్టలేదు. అనుదినము కూటములకు వెళ్ళుటకు ఎన్నడూ విసుక్కొనలేదు. అయితే ఐదు నిమిషములు ప్రార్థన చేయుట కష్టంగా ఉండెను. ఎంతగా ప్రయత్నించినను కొద్ది నిమిషములు ప్రార్థన చేయునంతలో నా ఆలోచనలు ఎక్కడెక్కడో సంచరించును లేదా నిద్రపోవుచుంటిని. ఇట్లు రెండు సంవత్సరములకు పైగా గడిచెను. ప్రభువునకు స్తోత్రము. అటు తర్వాత ఆయనతో సంభాషించుట ఎట్లో ఆయనే నాకు నేర్పెను. ఇంత ప్రశస్తమైన అనుభవము ఇంకొకటి నాకు లేదు. వేరే కోరికలన్నింటినీ నా హృదయము నుండి ఆయన తీసివేసెను. ఆయనను సమీపించినప్పుడెల్లా, ప్రభువా, డబ్బు కానీ జ్ఞానం కానీ మరింకేది కానీ అడుగుటకు నేను నీ దగ్గరకు వచ్చి ఉండలేదు. నన్ను ఎక్కడైనా ఉంచుము, ఎక్కడికైనా పంపుము. అయితే నేను నీతో ఉండవలెను, నీతోనే, మరి ఎవరితోనూ కాదు. ఈ ఘనత, ఈ ఆధిక్యత నాకిమ్ము అని చెప్పుచుంటిని. ఆ దైవ సాన్నిధ్యమందు నీవు ఎప్పుడు ప్రవేశించుదువో అప్పుడు వెంటనే ఆయాసము, భయము, చింత సమస్తమును ఎగిరిపోవును. నీ భయము, నీ కష్టము ఎట్టిదైనను, నీ గాయములు ఎంత బాధాకరమైనవైనను ప్రభువైన యేసుక్రీస్తు చెంతకు పోయినప్పుడు ఇవన్నీ ఆయనతో చెప్పుకొనుము. నీ చింత, నీ కష్ట దుఃఖములు నీవు తెలుపక ముందే ఆయన ఎరుగును. మోకరించి, ప్రభువా, ఈ సమయము నీతో గడుపుటకు వచ్చి ఉన్నాను, నీ సన్నిధిలో నన్ను ఆనందించనిమ్ము అనుము. నీ కష్టములన్నీ మాయమైపోవును. నీవెంతో నూతనపరచబడి ఆశీర్వదించబడిన వానిగా మోకాల మీద నుండి లేతువు.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.